అమ్మా, ఈ ఏడాది దీపావళి ఎప్పుడు?
20వ తారీఖమ్మా.
ఏదో కాంట్రవర్సీ నడుస్తోంది, 19th 21st?
18th Dhanatrayodashi, 19th ఉదయం నరక చతుర్దశి ఉంది గనక సాయంత్రం 5ంటికల్లా అమావాస్య, 5:30కో ఎంతకో అమావాస్య వచ్చింది గనక దీపం పెట్టే సమయానికి అమావాస్య ఉంది. అందువల్ల దీపావళి అమావాస్య 20వ తారీఖు మాత్రమే. ఎందుకు ఈ సమస్య వచ్చింది అంటే వాట్సాప్ యూనివర్సిటీలు, తర్వాత యూట్యూబ్ యూనివర్సిటీలు అనేక రకాలైనటువంటి మాటలు వాళ్ళకి తోచినవి మాట్లాడుతూ ఉంటారు. చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది, నోట్లో నాలుక ఉంటుంది, వినే వెర్రి గొర్రెలు కూడా ఉంటారు. అందువల్ల ఎందుకు అంటే వాళ్ళు చెప్పేది సూర్యోదయానికి అమావాస్య లేదు గనక ఈరోజు దీపావళి చేసుకోనక్కర్లేదు అని. 21వ తారీఖు ఉదయం సూర్యోదయానికి అమావాస్య ఉంది కనుక ఆ రోజు చేసుకోవాలని. కానీ సాయంత్రానికి అమావాస్య లేదు.
లేదు, దీపావళి సాయంత్రం కదా ముఖ్యం.
ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క పండగకి తిథిని ఒక్కొక్కటిగా తీసుకోవడం, ఒక పద్ధతిలో తీసుకోవడం ఉంది. కొన్నింటికి రాత్రి గల తిథి చూసుకుంటారు, కొన్నిటికి పగలు. మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు తప్పనిసరిగా సూర్యోదయానికి ఏదుందో అది చెప్పుకుంటాం. కానీ కృష్ణాష్టమి, శివరాత్రి, దీపావళి అమావాస్య, లక్ష్మీ పూజ చేయడం, దీపాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా రాత్రి తిథి ఉన్నప్పుడే చేసుకుంటాం. పోనీ మర్నాడు 21వ తారీఖున సూర్యాస్తమయం తర్వాత కానీ తిథి ఉన్నట్టయితే అమావాస్య తిథి ఆనాడు చూసుకునేవాళ్ళం. కానీ 21వ తారీఖున సూర్యాస్తమయానికి లేదు కనుక 20వ తారీఖు మాత్రమే దీపావళి చేసుకుంటాం.
అయితే ఈ ఏడాది దీపావళి 20వ తారీఖే.
20వ తారీఖేనమ్మా. ఉదయం నరక చతుర్దశి, సాయంత్రం దీపావళి, రెండు ఒకరోజే.